T D P, B J P, Janasena alliance అదుర్స మూడు పార్టీల కలయిక బెండపూడి ఉమ్మడి అభ్యర్థి యనమల దివ్యకు బ్రహ్మాండమైన మెజారిటీ ఇస్తామంటోంది. అధికార పార్టీ బేజారే రేంజ్లో ఓట్ల జడివాన కురిపించి యనమల దివ్యకు అత్యధిక ఆధిక్యత ఇచ్చి అగ్రగామిగా నిలుస్తామని పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడికి కూటమి క్యాడర్ మాటిచ్చింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇవాళ తొండంగి మండలం బెండపూడిలో యనమల రామకృష్ణుడి రోడ్ షో జరిగింది. బారులు తీరిన ప్రజలు అడుగడుగునా యనమలకు బ్రహ్మరథం పట్టారు. ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన యనమల రామకృష్ణుడు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ విధ్వంసకర పాలనపై నిప్పులు చెరిగారు.
అవినీతి సామ్రాట్ జగన్ రెడ్డి ఇంటికి వెళ్లడం ఖాయమని, మరికొన్ని రోజుల్లో ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రావడం తథ్యమని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు అన్నారు. ప్రజల్లో స్పష్టమైన మార్పు కనిపిస్తుందని, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభంజనం సృష్టించబోతుందని ఆయన అన్నారు. రాక్షస ప్రభుత్వం కావాలో రామరాజ్యం కావాలో ప్రజలు తేల్చుకునే సమయం ఆసన్నమైందని యనమల పిలుపునిచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా తొండంగి మండలం బెండపూడి గ్రామాల్లో యనమల రామకృష్ణుడు రోడ్ షో జరిగింది. ప్రధాన కూడళ్ల వద్ద ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన యనమల రామకృష్ణుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ విధ్వంసకర పాలనపై నిప్పులు చెరిగారు. మండల టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో బీజేపీ కన్వీనర్ వెలుగుల గోపాలకృష్ణ, జనసేన మండల కన్వీనర్ బెండపూడి నాయుడు, మాజీ సర్పంచ్ సాధనాల నూకరాజు, ఎర్రబ్బు, కోనాల రాములు, భూసాల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
రేపు వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. అదేవిధంగా దేశంలో దేశంలో బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం కూడా రాబోతూ ఉంది. దేశవ్యాప్తంగా ఒక మార్పు ఉంది, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక మార్పు ఉంది. మన నియోజకవర్గంలో మార్పు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ప్రొద్దుటే నేను కృష్ణాపురం వెళ్ళాం. కృష్ణాపురంలో బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం చేశారు. ఇక్కడ కూడా ఎప్పుడు బెండపూడి తెలుగుదేశం పార్టీని ఆదరించేటువంటి గ్రామమే, చాలా చక్కగా చేశారు. అయితే మనం అందరం కూడా ఆలోచించుకోవాల్సింది ఒకటే, రామరాజ్యం కావాలా రాక్షస రాజ్యం కావాలా అనేటువంటిదే రెండు అంశాలు మన ముందున్నాయి. ఇప్పుడు ఐదు సంవత్సరాలు కూడా రాక్షస రాజ్యం చూశారు. గ్రామ స్థాయి దగ్గర నుంచి జిల్లా స్థాయి వరకు, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా దోచుకునేవాళ్ళు, అక్రమార్జన చేసేవాళ్ళు, అవినీతి చేసేవాళ్ళు, దొంగ కేసులు పెట్టేటువంటి వాళ్ళు, పోలీసులను ఉపయోగించుకుని ప్రజలను ఏ విధంగా హింసించారో, పార్టీలను ఏ విధంగా హింసించారో మీ అందరికీ కూడా తెలుసు. అంటే అటువంటి హింసారాజ్యం కావాలా, శాంతియుతమైనటువంటి రాజ్యం కావాలా అనేటువంటి ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎంచేతంటే ఏ రాజ్యం అయినప్పుడు కూడా ప్రశాంతత ఉంటే అది ప్రశాంతంగా ఉంటుంది, అభివృద్ధి చెందుతుంది.
మనం చూసాం, మన ప్రక్కనే రామాలయం ఉంది. రామరాజ్యం ఎందుకు కోరుకుంటారు? రామరాజ్యం అభివృద్ధి చెందినటువంటిది కాబట్టి ఆ రోజు ప్రశాంతమైనటువంటి వాతావరణం, చిన్న విమర్శను కూడా రా ఆనాడు రాముడు విమర్శ చిన్న విమర్శను కూడా రాముడు ఆ రోజున స్వీకరించ స్వీకరించడమే కాకుండా మరి అడవులు కూడా పాలైనటువంటి సందర్భాలు మనం చూసాం. అంచేత ఇప్పటికీ కూడా మనం దాదాపు కొన్ని వేల సంవత్సరాలు అయినప్పుడు కూడా రామరాజ్యం అనేటువంటి ఎందుకు వస్తుందంటే పరిపాలన అనేటువంటి సుపరిపాలన ఇచ్చాడు కాబట్టి ఆ రోజున ఆయన మహారాజు అయినప్పుడు కూడా, చక్రవర్తి అయినప్పుడు కూడా సుపరిపాలన ఇచ్చాడు. ప్రజలకు అన్ని విధాలుగా సౌకర్యాలు సమకూర్చాడు. ప్రజల్లో శాంతిని నెలకొల్పాడు. కులమతాలని ఎప్పుడు కూడా చూడలేదు. ఆ రోజున కులాలు కూడా లేవు, మతాలు కూడా లేవు. ఆ రోజున ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన బ్రహ్మాండమైనటువంటి సామ్రాజ్యాన్ని స్థాపించడమే కాకుండా బ్రహ్మాండంగా పరిపాలన చేశాడు. కాబట్టి ఈ రోజుకి మనం మనం రామరాజ్యం కావాలని అనుకుంటున్నాం. అదేవిధంగా రాక్షసుని చూసాం. ఆయన చేసినటువంటి తప్పు, రా రావణాసురుడు చేసినటువంటి తప్పు, ఒక్క తప్పు వల్ల సామ్రాజ్యం అంతా కూలిపోయింది. ఆయన కూలిపోయాడు, ఆయన తమ్ముళ్ళు కూలిపోయారు, అందరూ కూలిపోయారు. వాళ్ళ తమ్ముళ్ళు విభీషణుడు బయటకు వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే ఆయన ఒక శాంతిని, ఒక మంచితనాన్ని, అదేవిధంగా ఒక నిజాయితీని, అదేవిధంగా ఒక మోరల్స్ ఉన్నటువంటి వ్యక్తిగా బయటకు వచ్చాడు. రావణాసురుడికి చెప్పాడు, నువ్వు ఈ మంచి పని కాదు, ఈ విధంగా చేయొద్దని చెప్తే రావణాసురుడు వినలేదు. నువ్వు వినకపోతే వినపో, నువ్వు ఎలాగా నాశనం అవుతున్నావు, మమ్మల్ని ఎందుకు నాశనం చేస్తున్నావు అని బయటకు వచ్చాడు. అంచేతంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తే వాళ్ళు ఎట్లాగా గవర్నమెంట్ పోతుంది, జగన్ గవర్నమెంట్ రేపు దాదాపు ఈ పది రోజుల తర్వాత జగన్ గవర్నమెంట్ ఉండదు. వాళ్ళందరూ కూడా ఇంచుమించు వెళ్ళకపోయేటువంటి వాళ్ళు కొంతమంది చాలామంది జైలుకు పోతారు వాళ్ళంతా కూడా. ఎంచేతంటే వాళ్ళ మీద అన్ని కేసులు ఉన్నాయి, అవినీతి కేసులు. దాదాపు జగన్నే రేపు ఓడిపోయిన వెంటనే జైలుకి వెళ్ళేటువంటి మొదటి వ్యక్తి అంటే జగన్మోహన్ రెడ్డి అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే పదకొండు ఛార్జ్ షీట్లు ఉన్నాయి అతని మీద. పదకొండు ఛార్జ్ షీట్ ఒకటి కాదు, ఒక రకం కాదు. మామూలు భారతదేశంలో చట్టాలు ఎన్ని ఉన్నాయి, అన్ని చట్టాల్లో అతను ఇరుక్కుని ఉన్నాడు. ఈడీ చట్టం కానీ, అదేవిధంగా మనీ లాండరింగ్ చట్టం కానీ, ఐపీసీ కానీ, అన్ని చట్టాల్లో విపరీతమైనటువంటి దోపిడీ విధానానికి ఇప్పుడు కాదు, ఇంచుమించు వాళ్ళ నాన్న అధికారంలో ఉన్నప్పుడే ఆయన దోపిడీ విధానాలు చేస్తే ఆ రోజు లక్ష కోట్ల రూపాయల్లో నలభై మూడు వేల కోట్ల రూపాయలు నిర్ధారించారు, సిబిఐ ఈడీ నిర్ధారించాడు. దాంట్లో ఐదు వేల కోట్ల రూపాయలు అటాచ్మెంట్ చేశారు ఆయన ప్రాపర్టీస్ అన్నీ కూడా. కాకపోతే బెయిల్ మీద ఉంటున్నాడు. బెయిల్ మీద ఎన్నాళ్ళు ఉంటాడో మనం చూద్దాం. రేపు అధికారంలోకి రా నిన్న మోడీ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఇలాంటి అవినీతి పరుల్ని శిక్షిస్తాం తప్ప ఎవరిని రక్షించేటువంటి పరిస్థితి లేదనేటువంటి మోడీ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఎవరి డబ్బు దోచుకున్నాడో మీరు చూడండి. ఆ రోజున గవర్నమెంట్లో లేకుండానే వాళ్ళ నాన్న అధికారంలో ఉన్నప్పుడు లక్ష కోట్లు దోచుకున్నాడు. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు దోపిడీ, అంటే ప్రజల సొమ్ము దోచాడు. దాదాపు మూడు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ప్రజల సొమ్ము దోచేసి ఆయన శుభ్రంగా ఫ్యాక్టరీలో డబ్బు పెట్టించుకుని ఆయన ఈ కంపెనీలు ఏర్పాటు చేసుకుని ఎన్ని చేసేటప్పుడు పదకొండు ఛార్జ్షీట్లు ఆయన మీద ఉన్నాయి. ఏదో ఇప్పుడు అధికారంలో ఉన్నాడు కాబట్టి రక్షించబడుతున్నాడు తప్ప రేపు అధికారం పోగానే ఆయనకి గతి జైలు గదే, జైలు గదే అనేది కూడా మీకు చేస్తూ మనం చేస్తూ ఉన్నాను. ఒక జైలు గది కాదు, మీరందరూ ఒకసారి ఆలోచించాలి ఎలా వచ్చాయి ఈ డబ్బులని. అతనికి వాళ్ళ నేను ఆ రోజున ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. రాజకీయ రాజశేఖర రెడ్డికి బంజారా హిల్స్లో ఒక ఇల్లు ఉండేది. పాపం అదే చివరికి మిగిలింది, చాలా అప్పుల పాలైపోయాడు. ఆ ఇల్లు డెవలప్మెంట్ కని ఇచ్చాడు. పర్మిషన్ గవర్నమెంట్ మీద పెట్టుకున్నాడు. గవర్నమెంట్ మీద గవర్నమెంట్ తోటి పెట్టుకుంటే ఆ రోజు మన గవర్నమెంట్ కాబట్టి సుప్రీంకోర్టు వరకు వెళ్ళాడు. మాకు అంటే అప్పుడు దాదాపు నూట యాభై గజాలు రెండు వందల గజాలు కబ్జా చేశాడు బంజా బంజారా హిల్స్లో. సొంత స్థలానికి కొద్దిగా యాడ్ కబ్జా చేశాడు. అప్పుడు కేసు పెడితే సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. సుప్రీంకోర్టులో వాళ్ళు ఏమన్నారంటే ఇది రెగ్యులరైజ్ చేయండి అన్నారు. అంటే నా దగ్గరికి వచ్చిన ఫైల్ నేను చూశాను. ఎందుకంటే ఎందుకు రెగ్యులరైజ్ చేయమన్నారంటే, ఎందుకు రెగ్యులరైజ్ చేయించుకున్నాడంటే అతని దగ్గర అప్పుడు డబ్బులు లేవు, ఆ ఇల్లు ఒక్కటే ఉంది. ఆ ఇల్లుని తనకు డెవలప్మెంట్కి ఇస్తే కొంత ఆదాయం వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో. అంటే అటువంటి పరిస్థితి నుంచి ఈనాడు మూడున్నర లక్షల కోట్లకి ఆస్తిపరుడే జగన్మోహన్ రెడ్డి అంటే మీరు ఆలోచించండి ఏ విధంగా అయ్యాడు. అంటే అప్పుల్లో ఉన్నటువంటి కుటుంబం ఈనాడు మూడు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఈనాడు సంపాదించాడు. మనం కంప్లైంట్ కూడా ఇచ్చాం. అది బహుశా మోడీ గారు వాళ్ళ పరిధిలో ఉండి ఉంటుంది, వాళ్ళు కూడా ఎంక్వైరీ చేయిస్తారు, తప్పకుండా కేంద్ర ప్రభుత్వం చేయించాలి. ఇటువంటి అవినీతి పరులు కానీ ఎంకరేజ్ చేస్తే రాష్ట్రం అంతా అవినీతి పరులు మయం అయిపోతుంది. రాష్ట్రం అంతా అవినీతి పరులు అయితే ఇంకా రాష్ట్రం బాగుపడదు, రాష్ట్రానికి భవిష్యత్తు ఉండదు, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలకు భవిష్యత్తు ఉండదు, మీకు భవిష్యత్తు ఉండదు, రైతాంగానికి భవిష్యత్తు ఉండదు, ఎవరికి కూడా భవిష్యత్తు ఉండదు. అంచేత మన భవిష్యత్తును మనం కాపాడుకోవాలి. మన పిల్లల భవిష్యత్తు కాపాడుకోవాలంటే, మన యువత భవిష్యత్తు కాపాడుకోవాలంటే కూటమికి ఓట్లేసి కూటమి ప్రభుత్వాన్ని స్థాపించవలసినటువంటి బాధ్యత ఈనాడు ప్రజల మీద ఉందనేది కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. అందుకనే ఈ రాష్ట్రాన్ని రక్షించడానికే ఇటు జనసేన ఇటు బీజేపీ మనం కలిసాం. అంచేత రాష్ట్రాన్ని రక్షించుకోలేకపోతే మంది తప్పు అవుతుంది, మనకు అన్యాయం జరుగుతుంది. అంచేత అన్యాయం చేసేవాళ్ళని, అదేవిధంగా అధర్మంగా పాలించేటువంటి వాళ్ళని, అవినీతి పరుల్ని, అక్రమార్జనల్ని ఇవన్నీ కూడా మనం సపోర్ట్ చేయొద్దు దయచేసి. బలహీన వర్గాల పా కూటమిది, బలహీన వర్గాలు కానీ రైతులు కానీ, రైతులు చూస్తూ ఉన్నాం ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎవరైనా సమాజం బాగుపడాలి, సమాజం భవిష్యత్తు బాగుండాలంటే ఈ కూటమిని మనం గెలిపించుకుంటే కేంద్ర ప్రభుత్వం నుంచి మన నదులు తీసుకురా నిధులు తీసుకురావచ్చు. అదేవిధంగా ఇక్కడ మనం కావాల్సినటువంటి ఇరిగేషన్ కానీ ఇవన్నీ కూడా చేయొచ్చు. రాష్ట్రంలో అభివృద్ధి చేయడానికి అన్ని విధాలుగా చేయొచ్చు. ఇంకొక విషయం చూస్తే పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశాడు ఈ మహానుభావుడు. అంటే ఒకవైపు ఏమో ఆయన సంపాదించుకున్నాడు, మనం కానీ అన్నీ కూడా మనం కార్యక్రమాలు చేశాం. సరే, ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చిన సందర్భంలో మళ్ళీ వాళ్ళు చేసేటువంటి అవినీతి అక్రమాలని మనం చెప్పుకున్నాం. అదేవిధంగా ఈరోజు మన భరోసా, ముఖ్యంగా భరోసా కానీ కార్యక్రమాలు చూస్తే ఈనాడు రాష్ట్ర ప్రజలకు అన్ని రకాలుగా అవసరాలు తీర్చాలనేటువంటి ఉద్దేశంతో, రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనేటువంటి ఉద్దేశంతో మనం ఈ భరోసా కార్యక్రమం సిక్స్ సూపర్ సిక్స్ అనేటువంటి కార్యక్రమాన్ని ఇచ్చాం. అదేవిధంగా జనసేన వాళ్ళు వాళ్ళు కూడా షణ్ముఖ వ్యూహం అనేటువంటి వాళ్ళు ఒక కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ రెండు కలిపి మనం ఒక మేనిఫెస్టోగా తయారు చేశాం. ఈ తయారు చేసిన దాంట్లో మనం చూస్తే ఈనాడు రైతాంగం ఉన్నారు, రైతాంగం చాలా నష్టపోతూ ఉన్నారు. సరైనటువంటి గిట్టుబాటు గిట్టుబాటు ధర రాక వాళ్ళు చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితిలో ఉంటే ఆ ఇబ్బంది నుంచి బయటకు తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో మనం అనేక కార్యక్రమాలు మనం హామీ ఇచ్చాం. ఎందుకంటే ఈ రోజున పెండింగ్ ప్రాజెక్టులు దాదాపు నలభై ప్రాజెక్టులు ఉన్నాయి. పోలవరంతో సహా పట్టిసీమ ఇవన్నీ కూడా మన దగ్గర కూడా చాలా స్కీములు ఉన్నాయి. ఇవన్నీ కూడా పెండింగ్లో పెట్టారు వీళ్ళంతా కూడా. ఒక్క పైసా కూడా ఇందాక చెప్పాను నేను, దాదాపు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు. కానీ పద్నాలుగు ప్రాజెక్టులు కాదు, ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి చేయలేదు వీళ్ళు. మరి ఈ డబ్బు అంతా ఎక్కడ పోయిందో మీరందరూ కూడా ఆలోచించాలి. ప్రాజెక్టులు పూర్తి చేయకపోవడం వల్ల, అదేవిధంగా ఇరిగేషన్ సరిగ్గా మన సాగునీరు సరిగ్గా అందించలేకపోవడం వల్ల ఈనాడు పంటలు పండేటువంటి పరిస్థితులు లేదు. నిన్న నేను శృంగవృక్షం, తొండంగి ఇవన్నీ కూడా తిరిగి వచ్చాము. అక్కడ చూస్తే కనీసం ఒక పంట కూడా పండించడానికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎంచేతంటే పంపాలోకి నీరు రాకుండా చేశారు. ఏమంటే గోదావరిలో నీరు రాదు. ఆ రోజు మన ప్రభుత్వం ఉన్నప్పుడు కాలువలు తవ్వించి, కాలువలు వేయించి, స్లూయిస్లు పెట్టి మొత్తం అప్లాండ్లో మనం అంతా చూస్తే దాదాపు ఇదే మెట్ట ప్రాంతాల్లో తొండంగి కానీ, శృంగవృక్షం కానీ, కొత్తపల్లి కానీ, మన బెండపూడి కానీ ఇవన్నీ కూడా రెండు పంటలు పండేటట్టుగా చేయగలిగినటువంటి శక్తి ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వానికి ఉంటే, ఈ రోజున ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కనీసం ఒక్క పంట కూడా పండించలేనటువంటి పరిస్థితి.
గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుల తిలకం దిద్ద, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడిజానికి మా పౌరుషానికి మొదలైన యుద్ధం, గెలుపెవడన చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెందెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహి అంటే వేలెత్తి చూపుతున్నడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా నమ్మోరే పలికేక.